తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, సంయుక్త collector Ashutosh Srivastava, Tenali sub collector Sanjana సింహాలతో కలిసి రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలుని ప్రారంభించారు. అనంతరం దావులూరు గ్రామంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో నిర్వహించిన సభలో మంత్రి మాట్లాడారు. గతంలో కొల్లిపర మండలంలోని స్థానికంగా ఉన్న వ్యాపారులకు ధాన్యం విక్రయించడం జరిగేదని, కూటమి ప్రభుత్వం రైతులు పడుతున్న కష్టాలను గుర్తించిందన్నారు. దీనిలో మార్పు రావడానికి అనేక సంస్కరణలు తెచ్చామని చెప్పారు.
సిద్ధమైతే తప్పకుండా మీకు సహకారం అందించే విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దాదాపు 16,000 మంది సిబ్బందిని మేము రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనింగ్ ఇచ్చి ఈ కార్యక్రమంలో నిమగ్నం చేశాం. అదే కాదు, 32,000 లారీలు, మన ట్రాక్టర్లు సిద్ధం చేశాం. వీటితో పాటు ఇందాక నేను చెప్పినట్టు 6,54,00,000 గోతాలు ధాన్యం కొనుగోలు కోసం సిద్ధం చేశాం. ఏదైతే మెషిను మీకు రైతు సహాయ కేంద్రాల్లో తేమ శాతం గురించి సంబంధించిన మెషిన్ ఉంటుందో అదే మెషిన్, అదే బ్రాండ్, అదే మోడల్ రైస్ మిల్లో కూడా అదే ఉంటుంది. ఎక్కడ కూడా పొరపాటు జరగదు. ఎవరైనా మిమ్మల్ని మోసం చేసి అక్కడ 17 చూపించింది నాకు 20 చూపించింది అంటే మీరు ఇమీడియట్గా ఫోన్ చేయండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే రైస్ మిల్లర్ని కూడా నేను హెచ్చరిస్తున్నాను. గత ప్రభుత్వం మీకు 1000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయింది. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 470 కోట్ల రూపాయలు బకాయిలు వాళ్ళకి తీర్చాం. కాబట్టి వాళ్ళకు కూడా ఎవరికి నష్టం కలగకుండా వాళ్ళు కూడా రైతు సోదరుడికి ఒక అండగా నిలబడే విధంగా వాళ్ళని సిద్ధం చేశాం. 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో చేస్తున్నాం ఈ స్థాయిలో. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి, పొరపాట్లు జరగవు. తేమ శాతంలో నేను మాటిస్తున్నా మీకు, బ్లూటూత్ ద్వారా సమాచారం వెళ్తుంది. మీరు స్లిప్ కూడా తీసుకోవసరం లేదు. ఏదైతే రైతు షెడ్యూలింగ్ చేసుకుంటారో, ఇప్పుడు ఒకటి జరిగిందా షెడ్యూలింగ్ చేపిస్తున్నారా? ఆయన రెడ్డి గారిని పిలిచి ఆయన చేపించండి, ఒకటి చేపించండి, రెడీ చేయండి.
కొల్లిపర మండల్లో ధాన్య కొనుగోలు కేంద్రాలు ప్రారంభ ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు సివిల్ సప్లైస్ మినిస్టర్ సార్ గారికి, జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, హెచ్ఓడిస్ అందరికీ, బ్రాంచ్ మేనేజర్ డిసిఎంఎస్ హరిగోపాల్ గారికి, ఇతర ఫార్మర్స్ అందరికీ, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఇప్పుడే బియ్యం డిసిఎంఎస్ హరిగోపాల్ గారు, అదేవిధంగా జేసీ గారు మన గుంటూరు జిల్లాలో ఈ ధాన్య కొనుగోలుకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాము, ఏర్పాటు చేసుకుంటున్నాము అన్నది గురించి చాలా వివరంగా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. మనకు మన జిల్లాలో గౌరవ మినిస్టర్ సార్ ఇచ్చిన ఆదేశాల మేరకు, సార్ ఇచ్చిన గైడెన్స్ మేరకు లాస్ట్ ఇయర్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ జరిగాయి అనేది కొద్దిగా స్టడీ చేసుకుంటూ అటువంటి ప్రాబ్లమ్స్ ఈసారి ఇక్కడ జరగకూడదు, స్మూత్గా కండక్ట్ చేయాలి. అదేవిధంగా మనకు ప్రిసెషన్ 100% ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ ధాన్య కొనుగోలు చేయాలి అనే టార్గెట్ని మనం పెట్టుకుంటూ మన గుంటూరు జిల్లాలో అన్ని రకాల తయారీ అంటే ప్రిపరేషన్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ దాదాపు ఒక 40,000 మెట్రిక్ టన్స్ కొనుగోలు చేయడం జరిగింది. ఈసారి మనకు ముందు 50,000 మెట్రిక్ టన్స్ టార్గెట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ దాంట్ని కూడా మినిస్టర్ గారు చొరవతో ఇప్పుడు 70,000 మెట్రిక్ టన్స్ పెంచి ఉన్నారు. మనమైతే 1 lakh metric.